సక్సెస్ఫుల్గా ఈ రోజు టీడీపీ జనసేన నేతల ప్రమాణ స్వీకారం కంప్లీట్ అయింది. వీరి పాలనలో ఇక ఏపీ ఎలా ఉంటుందో చూడాలని అంతా ఎదురు చూస్తున్నారు. ఈసారి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే పవన్ కళ్యాణ్ అనే చెప్పాలి. పవన్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే తన కుటుంబం సంతోషం ఇక మాటల్లో చెప్పనక్కర్లేదు. ఈ గెలుపు కోసం పవన్ ఎంత కష్టపడ్డాడో, దాదాపు 10 సంవత్సరాల పోరాటం, ఎన్నో అవమానాలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు, ఏ ఫ్యామిలీ ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వకుండా మూవీ షూటింగ్స్ని కూడా పక్కన పెట్టేసి కష్టపడ్డ తర్వాత ఆయన్ని ఈ విజయం వరించింది. అయితే పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి అకీరా ఆద్యాలు కూడా అటెండ్ అయ్యారు. అకీరా అయితే చాలా చూడముచ్చటగా పంచకట్టులో కనిపించారు. ఆ ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ కి ఆల్ the best ని కూడా చెప్పారు. So happy for my babies. తన తండ్రి బిగ్ డే రోజున ఇలా రెడీ అయి నాకు వీడియో కాల్ చేసి చూపించారు. కళ్యాణ్ గారు lots of luck and success మీకు దక్కాలని, ఏపీ స్టేట్ సొసైటీ బాగుండాలని కోరుకుంటున్నాను. కళ్యాణ్ గారి సినిమాలకు నేను కొన్ని అవుట్ఫిట్ స్టైలింగ్ చేశాను, కానీ ఇది నిజంగా సంతోషంగా ఉంది. వాళ్ళ నాన్న ఫంక్షన్ కోసం నేను ఇలా వారికి డ్రెస్సెస్ సెలెక్ట్ చేయటం అంటూ పోస్ట్ చేశారు. అయితే నిన్న సాయంత్రమే మెగా ఫ్యామిలీతో కలిసి అకీరా ఆద్యాలు గన్నవరం చేరుకున్నారు. ఈ రోజు తన మదర్ని అడిగి చక్కటి డ్రెస్సెస్ వేసుకుని తన తల్లికి వీడియో కాల్ చూపించారు.